హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. మొన్న జగనన్న నెల్లూరు టూర్ వెళ్ళారు కదా, అక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడాక పొలోమని వచ్చేసారు మన కూటమికి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు. అలా వచ్చిన వాళ్ళల్లో vangalapudianitha గారు ఒకరు. ఆమె ప్రెస్ మీట్ పెట్టి తీర్థయాత్రలు చూసాం, జైత్రయాత్రలు చూసాం, విజయయాత్రలు చూసాం, దండయాత్రలు కూడా చూసాం, ఈ జైలయాత్ర ఏంటో అనేసి అని మాట్లాడారు. నేను అనిత గారికి ఒకటే చెప్పాలనుకుంటున్నాను. మా అన్న గురించి మీరు మాట్లాడిన యాత్రల గురించి ఈ వీడియోలో లాస్ట్లో మాట్లాడుకున్నాం. కానీ అనిత గారు, కూటమి చేసిన యాత్రలు మీరు ఎప్పుడైనా చూసారా? అవునులేండి అనిత గారు, మీరేం చూసుంటారు? అవేంటో నేను చెప్తాను అనిత గారు. మీ కూటమి గవర్నమెంట్ వచ్చిన ఈ 14 నెలల్లో ఈ రాష్ట్ర ప్రజలు చూసిన యాత్రలో ఎన్నో అనిత గారు. అందులో ఫస్ట్ ఇది కక్ష సాధింపు యాత్ర, ఓకేనా? మీ గవర్నమెంట్ వచ్చాక మీ గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తూ మాట్లాడిన వాళ్ళని, మాట్లాడని వాళ్ళని కూడా పట్టపగలు అర్ధరాత్రి తేడా లేకుండా ఈ జనాల ముందే అడ్డదిడ్డంగా మర్డర్లు చేసే యాత్ర. మరి ఈ యాత్రల గురించి ఎప్పుడైనా ఇదే విధంగా ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీ ఇచ్చారా అనిత గారు? మీ గవర్నమెంట్ చేసే ఆకృత్యాలు, దౌర్జన్యాల గురించి మీరు ఎప్పుడైనా మాట్లాడారా ఇదే విధంగా? ఈ యాత్రలు ఏంటి అని క్వశ్చన్ చేశారా? లేదు కదా. మీ కూటమి గవర్నమెంట్ రాగానే ఆడవాళ్ళ మీద, ముక్కు పచ్చలారని చిన్న పిల్లల మీద మీ నాయకులకు సంబంధించిన వాళ్ళు చేసే మానభంగాలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు చేసే యాత్ర. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం విజనరీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు తెస్తానని చెప్పి విదేశాలకు వెళ్ళి ఏం లేదు అంతా డొల్లా అని ఒక్క రూపాయి కూడా తేకుండా ఉత్త చేతులు ఊపుకుంటూ వచ్చే యాత్ర. ఇంతే కాదు అనిత గారు, ఇంకా చాలా ఉన్నాయి మీరు చేసిన యాత్రలు. నేను చెప్తానుగా. ఈ రాష్ట్ర ప్రజలకి జగన్ కన్నా ఎక్కువ హామీలు ఇస్తానని చెప్పి అందులో సూపర్ 6 అనే మాయా దర్పణాన్ని ముందు చూపెట్టి ఈ రాష్ట్ర ప్రజలను ఎలా మోసం చేయొచ్చో అని చెప్పే యాత్ర. ఈ మోసాలని మా ysrcp నాయకులు అడిగినా, న్యూస్ ఛానల్స్ అడిగినా, ysrcpకి సంబంధించిన కార్యకర్తలు అడిగినా, అలాగే కార్యకర్తల యూట్యూబ్ ఛానల్స్ అడిగినా, సోషల్ మీడియా అడిగినా వాళ్ళ మీద ఉన్నవి లేనివి కల్పించి కేసులతో భయపెట్టే యాత్ర. అంతెందుకు అనిత గారు, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తేటానికి విదేశాలకి వెళితే అక్కడ జనాలు జగనే మళ్ళీ వస్తే మా పరిస్థితి ఏంటని చెప్పి పెట్టుబడులు పెట్టడానికి భయపడుతున్నారని చెప్పుకున్న చంద్రబాబు నాయుడు గారు మొన్న కూడా సింగపూర్లో అయితే నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను పెట్టుబడులు పెట్టే వాళ్ళని తీసుకొస్తానని చెప్పి ఎగేసుకుంటూ సింగపూర్కి వెళ్ళారు. అది చూసిన ఈ ఏపీ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు ఈసారి గట్టిగానే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తేబోతున్నాడేమో అనేసనని కలలు కంటే చంద్రబాబు నాయుడు గారేమో ఈ రాష్ట్ర డబ్బులతో తమ పని సింగపూర్లో చేసుకొని ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్త ఎవరో సింగపూర్ గవర్నమెంట్కి మెయిల్ పెట్టాడనేసి అని చెప్పి, అందువల్లనే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టేవాళ్ళు రావట్లేదని ఆయన కొడుకైన లోకేష్ గారు చెప్పడం జరిగింది. మెయిల్ చేసిన అతని గురించి ఎంక్వైరీ చేస్తే అతను మా టీడీపీ హార్డ్కోర్ కార్యకర్తేనని, అతని ఆస్తి దొబ్బేస్తే అతను మమ్మల్ని అడిగితే మేము ఆన్సర్లు చెప్పకుండా తప్పించుకొని తిరుగుతుంటే అతనికి మండి మీ గవర్నమెంట్ ఉన్నన్ని రోజులు ఏపీలో పెట్టుబడులు పెట్టొద్దని చెప్పి మెయిల్ చేశాడని చెప్పి ఇదే విధంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారా అనిత గారు? చెప్పరు. ఎందుకు చెప్తారు? మీ గవర్నమెంట్ కదా. అబ్బబ్బా అనిత గారు, మీరు మీ యాత్రల గురించి ఏమని చెప్పాలి, ఎంతని చెప్పాలి? ఎంత చెప్పినా తక్కువేనండి. మీ గవర్నమెంట్ వచ్చాక మా జగనన్న చేసిన యాత్రలు పట్టుమని 10 కూడా లేవండి. దానికే మీరు ఇలా ప్రెస్ మీట్లు పెట్టి అల్లాడిపోతున్నారంటే ముందు ముందు మా జగనన్న చేసే అనేక రకాలైన యాత్రలకి మీరు ఎలా సెక్యూరిటీ ఇస్తారు, మీరు ఎలా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతారో చూడాలి మరి. పాపం మిమ్మల్ని తలుచుకుంటే చాలా బాధగా ఉందండి. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ కొట్టండి ప్లీజ్. Thank you.